శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి జనవరి నెల ప్రారంభంలో మిథున రాశి వారికి ఒక 4 గ్రహాలు సప్తమ స్థానంలో రావడం జరుగుతుంది. సప్తమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు సాధారణంగా వైవాహిక జీవితం మీద, భార్యాభర్తల యొక్క అనుబంధం, సంబంధం మీద, అలాగే వృత్తిపరంగా కూడా, అంటే దశమాతు దశమం సప్తమం కాబట్టి వృత్తిపరంగా కొన్ని అనుకోని చేంజెస్, మార్పులు, ప్రయత్నాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గృహ సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఇంప్రూవ్మెంట్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా సప్తమ స్థానంలో గ్రహాలు ప్రధానంగా 4 కేంద్రాల మీద పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా ఈ నెల ప్రారంభంలో ఈ మిథున రాశి వారికి రాశి అందే గురుగ్రహ సంచారం, అది ఇంచుమించుగా ప్రస్తుతం వక్రగమనంలో సంచరించడం వల్ల జాతకుడు వృత్తిలో మార్పు కొరకు కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఏదైనా బెటర్గా అవకాశం వస్తే అందులో మారిపోదామనే ఉద్దేశంతోనే ఈ మిథున రాశి వారు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా జీవితంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి విషయం కూడా వాళ్ళ జీవితంలో అభివృద్ధి కూడా ఏదైనా మార్పు వచ్చినప్పుడే జరుగుతూ ఉంటుంది. అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారినప్పుడు, ఒక ఉద్యోగం నుంచి ఒక ఉద్యోగంలోకి మారినప్పుడు మాత్రమే వారి జీవితంలో అభివృద్ధి అన్నది కనబడుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఇప్పుడు ఉద్యోగం మార్పు కొరకు చేసే ప్రయత్నాలు కొంతవరకు ఫలించే అవకాశం ఉన్నది. ఇక ప్రధానంగా సప్తమ స్థానంలో ఉన్న గ్రహాల్ని పరిశీలించినప్పుడు అందులో ప్రధానంగా ఏంటంటే శుక్రుడు. పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థాన సంచారం జరుగుతుంది. అంటే ఎవరైతే ప్రేమ వివాహం చేసుకుందామని కానీ, వాళ్ళకి బాగా ఇష్టంగా ఉన్న వాళ్ళతో జీవితం పంచుకోవాలనే ప్రయత్నం కానీ, లేదంటే వాళ్ళతో ఎవరన్నా ఇష్టంగా ఉన్న వాళ్ళతో కొత్తగా ఎఫైర్ పెట్టుకోవడం కానీ, ప్యారలల్గా లైఫ్ సాగించడానికి కొంత ఆలోచన రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఐదవ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరించినప్పుడు కూడా రవికి దగ్గరగా శుక్రమౌఢ్యంలో ఉండడం వలన చాలా వరకు మీ కోరికలు, మీ ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయి. ఈ ప్రేమ విషయంలో డిసప్పాయింట్మెంట్స్, కొన్ని ఫెయిల్యూర్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క హెల్త్ పరంగా కూడా కొన్ని సమస్యలు రావడం కానీ, ఫిజికల్గా మీరు దూరం దూరంగా ఉండడం కానీ, అది వృత్తిపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వేరే కారణాల వల్ల అయినా సరే భార్యాభర్తల మధ్య ఒకపాటి గ్యాపు, ఎడబాటు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రవి ఎప్పుడు సప్తమ స్థానంలో సంచరించిన భార్యాభర్తల మధ్య ఈగో క్లాషెస్ లాంటివి రావడం జరగడం వల్ల ఇద్దరిద్దరు మౌనంగా పరస్పరం విరోధ భావాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం రవి శుక్రుడు సప్తమ సంచారం వల్ల ప్రేమ వివాహం చేసుకుందామన్న వాళ్ళకి కొంత డిసప్పాయింట్మెంట్ తప్పదు. వీళ్ళు కొంతకాలం వెయిట్ చేయవలసి ఉంటుంది. అంటే ప్రస్తుతం కొద్దిగా అపార్థాల్లో ఉన్న తప్ప అది పూర్తిగా ఏమి విడిపోయినట్టు కాదు. కొద్దిగా వెయిట్ చేస్తే మళ్ళా అన్ని విషయాలు కూడా మీకు సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మరీ ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే కుజగ్రహం. ఈ మిథున రాశి వారికి కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని కంప్లీట్గా స్పాయిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల, రవితో కలిసి ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు చాలా విపరీతంగా ఉంటాయి. ఏ విషయాన్నైనా ఎప్పటికప్పటికి తగ్గట్టుకోవాలనే ప్రయత్నంలో తీవ్రమైనటువంటి మనస్పర్ధలు, విభేదాలు భార్యాభర్తల మధ్య రావడం, ఫర్ the same అటువైపు నుంచి కూడా అంతే వేగంతో మీకు ఢీ కొట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా వ్యాపార భాగస్తులు కానీ, పార్ట్నర్స్ కానీ, భార్యాభర్తలు కానీ కొద్ది కాలం పాటు అంటే ఈ నెల జనవరి నెల 15 వరకు చాలా ఓర్పుగా సహనంగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎటువంటి సెటిల్మెంట్లు కానీ రాజీ మార్గాలు కానీ ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి కంప్లీట్గా 15వ తారీఖు తర్వాత ఈ గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా అష్టమ స్థానంలోకి వెళ్తున్నాయి. కాబట్టి ఏమాత్రం తొందరపడకుండా నిదానంగా సెటిల్ చేసుకోవడం మంచిది. అది ఉద్యోగ విషయం కానీ, పెళ్లి విషయం కానీ, ఆర్థిక సెటిల్మెంట్ కానీ, స్థిరాస్తి సంబంధించిన విషయాలు కానీ నిదానంగా వ్యవహరించడం మంచిది. అయితే అనూహ్యంగా మనకి జనవరి 15వ తారీఖున కుజుడు అష్టమ స్థానంలోకి వెళ్ళడం వల్ల కొంతవరకు ఈ భూములు, స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు రావాల్సిన ధనం ఏదన్నా ఉంటే అది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు ఎప్పుడు ఇమీడియట్ యాక్షన్ రావాలంటే ఎమ్మటనే వచ్చేస్తుంది కాబట్టి కొంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జీవిత భాగస్వామి నుంచి కూడా కొంత ధనం మీకు లభించే అవకాశం ఉంది. పార్ట్నర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. For the same time Ravi కూడా 14వ తారీఖున అష్టమ స్థానంలోకి రావడం వల్ల అధికారులతో కొన్ని వేధింపులు, ఇబ్బందులు, అధికారుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సడన్గా ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు, కొంత మాట పడవలసి ఉంటుంది. అలాగే మీరు కూడా సడన్గా ఇల్ హెల్త్కి గురయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అదే బుధుడు సప్తమ స్థానంలో ఉంటూ అష్టమ స్థానంలోకి మారడం వల్ల ఇది విద్యార్థులకి, పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి ఈ నెలలో మొదటి 15 రోజులు ఒక విధంగాను, రెండవ 15 రోజులు వేరే విధంగా ఉంటుంది. మొత్తం మీద ఈ నెలంతా కూడా ఈ వేగంగా సంచరించే రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ఇంచుమించుగా జాతకుడికి అటు ఆర్థిక పరంగాను వృత్తిపరంగాను కొన్ని ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాశి యందు సంచరిస్తున్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల ప్రతి సమస్యని జాతకుడు చాకచక్యంగా సమయస్ఫూర్తితో తన తెలివితేటలు ఉపయోగించి దైవబలంతో ప్రతి సమస్య నుంచి బయటపడి ప్రతి సమస్య తనకి అనుకూలంగా మార్చుకొని చేసే ప్రయత్నంలో విజయం పొందే అవకాశం ఉంది. బట్ ఈ సమయంలో కంపల్సరీగా మీరు అనుభవజ్ఞుల సలహాలు కానీ భగవంతుని యొక్క సహకారం కానీ తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. జనవరి నెలలో ప్రధానంగా ఏంటంటే మనకి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డేస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ డేస్లో ఆ విధి విధానంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే జీవితంలో కొన్ని మలుపులు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మనకి ఈ డిసెంబర్ 30వ తారీఖున మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది మామూలు విషయం అయితే కాదు. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి మహావిష్ణువుని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతూ ఉంటుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు ఈ డిసెంబర్ 30వ తారీఖున ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరి ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిని దర్శించడం వల్ల మీకున్నటువంటి సమస్త ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీలైతే ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటూ విష్ణు సహస్రనామాన్ని కానీ గోవిందనామాలను కానీ వినటం ద్వారా మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలాగే జనవరి 31 అంటే ఇది డిసెంబర్ 30, జనవరి 31న శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవడం, ఎక్కువగా శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. అదే రోజు అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి కూడా మరి అభిషేకం చేయించుకోవడం వల్ల కంప్లీట్గా ఆ శుభ ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి 25వ తారీఖున రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మీకు ఉన్న ఆచారం ప్రకారం, మీ గ్రామ ఆచార ప్రకారం సూర్యదేవుణ్ణి మరి పాయసం తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక పూర్వకాలం ఆచరిస్తున్నటువంటి గొప్ప రెమెడీ ఏంటంటే ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి 17వ తారీఖున ముక్కనుమ అని వస్తూ ఉంటుంది. ఆ ముక్కనుమ రోజు ఎవరు ఇల్లు కదలకుండా, ఊళ్ళకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు. అంటే పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఈ బొమ్మల కొలువు అంటే మీ దగ్గర ఉన్నటువంటి బొమ్మలతో ఒక అలంకారంగా స్టాండ్ లాగా ఈ బొమ్మల కొలువు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో రాధాకృష్ణులు, శివపార్వతులు అనేక రకాల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఈ బొమ్మల కొలువు మీరు ఏర్పాటు చేయడం వల్ల కానీ, ఎవరన్నా ఏర్పాటు చేస్తే ఆ బొమ్మల కొలువు సందర్శించి అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ వాయినం అది స్వీకరించడం వల్ల రెండు ప్రధాన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఒకటేంటంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువు పెట్టినా దర్శించినా తొందరగా వివాహం జరుగుతుంది.
అలాగే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే మీ గ్రామంలో, మీ పట్టణంలో ఒక్కసారి ఈ బొమ్మల కొలువుని సందర్శించి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం వల్ల కొన్ని, అంటే ఇవి పురాతనంగా వస్తున్నటువంటి ఆచారాలు కాలగమనంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ప్రధానంగా ఈ జనవరి 15 నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక దీక్ష తీసుకొని, ఒక సంకల్పం చేసుకొని, ఒక భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం వల్ల, నమ్మడం వల్ల ఆ ఫలితం కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ ఆచారాలు వ్యవహారాలు పాటించడం, ఏదైనా ఎవరిదైనా ఆంగ్ల సంవత్సరాది కొత్తగా ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.